ఏప్రిల్ 2వ తేదీ మంగళవారం నాడు జమ్మూ కాశ్మీర్లో జరిగిన పెహల్గాం ఉగ్రదాడిలో అమాయకులైన పర్యాటకులు 26 మంది హతమయ్యారు. భార్య ఎదురుగా భర్తని, పిల్లల ఎదుటే తండ్రులని, తల్లి ముందరే కొడుకులని అతి పైశాచికంగా చంపి ఉగ్రవాదులు రాక్షసానందం పొందారు. ఈ ఉగ్రదాడికి ప్రతిగా మన భారతదేశం ఆపరేషన్ సింధూరుని చేపట్టి పాక్లోని ఉగ్రవాద స్థావరాలను లక్ష్యంగా చేసుకుని నేలమట్టం చేసింది. సుమారు 100 మంది ఉగ్రవాదులు ఈ దాడిలో హతమయ్యారు. పాకిస్తాన్ దేశం మీద కానీ ఆ దేశ పౌరుల మీద కానీ మాకు శత్రుత్వం లేదు. కేవలం ఉగ్రవాదులు, వారి శిబిరాలే మాకు లక్ష్యం. వాటినే మేం వేటాడతాం, అంతమొందిస్తాం అంటూ పదే పదే భారత్ సూటిగా స్పష్టంగా చెప్పింది, ఇప్పటికీ చెప్తోంది. కానీ పాకిస్తాన్ మన పౌరులు, మన మందిరాలు, మన పాఠశాలలు, మన చిన్నారులు లక్ష్యంగా దాడులు చేసింది. ప్రతిగా మన జవానులు కొదమ సింగాలుగా మారి వారి ధైర్య సాహసాలు ప్రదర్శించారు, యుద్ధ తంత్రాలు నడిపారు, శౌర్య పరాక్రమాలు ప్రదర్శించారు, ప్రజ్ఞా పాటవాలు ఎలుగెత్తి చాటారు. త్రివిధ దళాలు సమన్వయంతో, సంయమనంతో, సమతూకంతో పనిచేసి పాకిస్తాన్ రాజీకి వచ్చేలా విజయ ఢంకా మోగించారు. మన దేశ నాయకత్వం కూడా ప్రపంచ దేశాల మద్దతు కూడగట్టుకుంటూ సమయానుసారంగా, సందర్భానుసారంగా సముచిత నిర్ణయాలు తీసుకుంటూ సైనికాధికారులకు కావలసిన స్వేచ్ఛా స్వతంత్రాలు ఇస్తూ మొత్తం ఆపరేషన్ను విజయ పథంలో ముందుకు నడిపింది. ఈ నేపథ్యంలో మన రక్షణ రంగ బాహుబలాన్ని చూసి ప్రపంచం నివ్వెరపోయింది. మన సాయుధ దళాల సాంకేతిక పరిజ్ఞానం చూసి ఆశ్చర్యపోయింది. మన ఆయుధాల పనితీరు చూసి ప్రపంచమంతా ఒక్కసారిగా ఉలిక్కిపడింది. వెరసి మన దేశ రక్షణ వ్యవస్థ పాకిస్తానుకు, దానికి మద్దతునిచ్చే 2-3 దేశాలకే కాదు, మొత్తం ప్రపంచానికే మన సాయుధ పటిమ గురించి క్రియాత్మకంగా, మౌనంగా ఒక చక్కని సందేశాన్ని ఇచ్చింది. ఈ విజయోత్సవ వేడుకలలో భాగంగా మన సైనికులకు మద్దతుగా అభినందన పూర్వకంగా దేశమంతా తిరంగా ర్యాలీలు నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో దేశ ప్రజల రక్షణే ప్రథమ కర్తవ్యంగా మన సార్వభౌమత్వాన్ని కాపాడుతూ సమయ సందర్భాలను అనుసరించి సముచితమైన నిర్ణయాలు తీసుకుంటూ దేశాన్ని విజయ పథంలో నడిపించిన దేశ నాయకత్వానికి మనందరం ఏకతాటిపై మద్దతుగా నిలుద్దాం.
మీ వెనుకే మేమంతా అని నినదిద్దాం. సరిహద్దుల్లో ప్రాణాలకు తెగించి దేశ ప్రజలకు రక్షణ కల్పిస్తున్న సైనిక సోదరులకు ధన్యవాదాలు తెలుపుదాం. మన సైనికుల క్షేమం కోసం నిరంతరం ప్రార్థనలు చేద్దాం. మన శత్రువుల మనస్సులలో పరివర్తన రావాలని ఆశిద్దాం. అన్నిటినీ మించి కుల, మత, ప్రాంతీయ ద్వేషాలు రగిలించే అనుచిత వ్యాఖ్యలు చేయకుండా మౌనంగా మన దేశ నాయకత్వాన్ని బలపరుద్దాం. ఎందుకంటే మన భారతదేశంలో మత ద్వేషాలు రగిల్చి అగ్నిగుండంగా మార్చడమే ఉగ్రవాదుల లక్ష్యం అంటూ మన మేధావులు పహల్గాం దాడుల గురించి పదే పదే విశ్లేషిస్తున్నారు. వారి హెచ్చరికలు దృష్టిలో ఉంచుకుని మనం మాటలు తూలద్దు, మౌనంగా ఉందాం. మన వీర జవానులకు మద్దతుగా నిలుద్దాం. భారత మాతకు జేజేలు పలుకుదాం. జై భారత్.